శ్రీరామ జయం. మంగళవారం చతుర్దశి ఈ తిథులు రెండు కలిసి రావడం, అందులోనూ కృష్ణపక్షంలో ఉండేటటువంటి చతుర్దశి అయినప్పుడు చాలా అరుదైన అద్భుతమైన శివానుగ్రహాన్ని కలిగించేటటువంటి యోగం అని జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. యోగము అంటే రెండు లేదా అంతకు మించినటువంటి విశేషమైన శక్తుల కలయిక అని అర్థం. ఈ కలయిక పేరు కృష్ణాంగారక చతుర్దశి. అద్భుతమైన అత్యద్భుతమైన శివానుగ్రహాన్ని కలిగించేటటువంటి యోగం ఇది. నిత్యము శివారాధన చేయడం వేరు, మాస శివరాత్రి శివారాధన వేరు, అష్టమి నాటి శివారాధన వేరు, మహాశివరాత్రి నాటి శివారాధన వేరు, దివ్యమైన క్షేత్రాలలో శివారాధన వేరు. కానీ కృష్ణాంగారక చతుర్దశి ఈ సందర్భంగా ఏర్పడేటటువంటి శివారాధన వేరు. కృష్ణాంగారక చతుర్దశి నాడు కైలాసంలో ఉండేటటువంటి కైలాసనాథుడిని మనం స్మరించాలి. కైలాసానికి వెళతామా, అలాగే మానస సరోవరంలో స్నానం చేస్తామా, అలాగే ఆ కైలాస పర్వతం చుట్టూరా కూడా పరిక్రమ ప్రదక్షిణ చేస్తామా, ఇవన్నీ కూడా మనకు వీలవుతాయా అన్న అంశాన్ని పక్కన పెట్టి మానసికంగానైనా మన ఇంటిలోనే పూజాగృహంలోనే కైలాస పర్వతం చిత్రపటాన్ని ఒకటి సేకరించి పుష్పమాలిక చేత అలంకరించి యథాశక్తి ఆ పటం ఎదరగా పళ్ళెములో శివలింగమును భద్రపరచి ప్రతిష్ఠించి ఆ శివలింగమును స్మరిస్తూ ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ శుద్ధమైన మంచినీటితో ఆ శివలింగమును అభిషేకించిన ఎడల కృష్ణాంగారక చతుర్దశి అనే వ్రతాన్ని పాటించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. పరమేశ్వరుడు పరమదయాళువు, ఎక్కడ చూచినా ఆ స్వామి వెలిసి ఉంటాడు. ప్రతి చోట, ప్రతి మనిషిలో, చరాచర ప్రపంచమంతా కూడా పరమేశ్వర స్వరూపమే. సనాతన భారతీయం ప్రకృతిలో, పర్యావరణంలో పరమేశ్వర దర్శనం చెయ్యాలి అంటూ తెలియజేస్తుంది. చెట్టులో దైవం, చెట్టుకు ప్రదక్షిణ చేస్తాం, రాగి చెట్టు, వేప చెట్టు. నీటిలో దైవం, గంగాదేవిని పూజిస్తాం. నర్మదా నదికి ప్రదక్షిణ చేస్తాం, పరిక్రమ. కొండలో దైవం, కొండకు ప్రదక్షిణ చేస్తాం, అరుణాచలం ప్రదక్షిణ చేస్తాం, కైలాసం ప్రదక్షిణ చేస్తాం. ఆకాశంలో దైవం చిదంబర స్వరూపం, అక్కడ ఆకాశమే ఈశ్వర స్వరూపంగా చిదంబర క్షేత్రానికి వెళితే దర్శనం చేసుకుంటాం. శూన్యంలో లేదా మన ఇంటిలోనే, హృదయంలోనే హృదయాకాశంగా భావన చేస్తూ పరమేశ్వర దర్శనం చేస్తాం. అగ్నిలో ఈశ్వర స్వరూపం, అరుణాచలంలో అగ్ని స్వరూపంగా భావన చేస్తాం.
అరుణాచలం వెలిగేటటువంటి కొండ అయినప్పుడు మన నిజమైనటువంటి పరమేశ్వర స్వరూపం ఎక్కడా? కైలాసనాథుడు. కైలాసంలో స్వామి దర్శనం కనుక ఆ స్వామిని కైలాసనాథుడిగా స్మరించేటటువంటి అద్భుతమైనటువంటి రోజు కృష్ణాంగారక చతుర్దశి. చతుర్దశి తిథికి పితృదేవతలు ఆధిపత్యం కలిగి ఉంటారు. పితృదేవతల అనుగ్రహం ఉంటే వంశానువృద్ధి కలుగుతుంది. వంశాభివృద్ధి కలగాలి. పితృదేవతలను కూడా నియంత్రించేటటువంటి పరమేశ్వరుడు, లోకరక్షకుడు, ఆ కైలాసనాథుల అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభించి ఉండాలి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఎక్కడైతే ఆ కైలాస పర్వతం వెలసి ఉన్నదో ఆ క్షేత్రాన్ని తలుచుకొని స్మరించి ప్రదక్షిణ మన ఇంటిలోనే మనం చేయవచ్చు. ఒక్క మారేడు చెట్టు ఏకబళం, త్రిదళం, ఏకాదశ దళం, ఇలా యథాశక్తి ఏకబిల్వం కావచ్చు, త్రిదళ బిల్వం కావచ్చు, ఏకాదశి బిల్వ దళం కావచ్చు. మొక్క సేకరించి ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఎలా చేసినా ఆ మొక్క చుట్టూరా కూడా ప్రదక్షిణ చేస్తే కైలాస ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం మనకు లభిస్తుంది. టిబెట్, చైనా, నేపాల్, భారతదేశం నాలుగు దేశాల మధ్యన నాలుగు దేశాల సంబంధంతో సింధు, బ్రహ్మపుత్ర, కార్పరి, సట్లెజ్ అనే నాలుగు నదులు ఎక్కడైతే ఉద్భవిస్తాయో ఆ ఉద్భవించేటటువంటి దివ్యమైనటువంటి క్షేత్రం మానస సరోవరం. బ్రహ్మ మనస్సులో సంకల్ప కారణం చేత ఉద్భవించినటువంటి ప్రపంచంలో అత్యంత ఎత్తైనటువంటి కొండ మీద ఉన్న దివ్యధామం క్షేత్రం మంచినీటి సరస్సు మానస సరోవరం. పరమేశ్వరాభిషేకం చేసే నిమిత్తమై కలశారాధన చేయాలి కనుక ఆ కలశారాధన నిమిత్తమే దేవతలే ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ సరోవరం, కలశం వలె ఉన్నటువంటి సరోవరం, దీర్ఘవృత్తాకారంలో ఉన్నటువంటి సరోవరం మానస సరోవరం. ఆ సరోవరం వెనక ఉన్న నాలుగు వేల ఐదు వందల తొంభై మీటర్ల ఎత్తైనటువంటి కైలాస పర్వతమే పరమేశ్వరుడు. అంతకంటే రెట్టింపులో ఉన్నటువంటి ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై మీటర్ల పొడవైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా వందలాది మంది అధిరోహించగలిగారు. కానీ కైలాస పర్వతాన్ని అధిరోహించే ప్రయత్నం నేటి వరకు ఎవరూ చేయలేకపోయారు. అది పరమేశ్వర స్వరూపం. సూర్యోదయానికి పూర్వం పంచమంచ ఉషఃకాలమైనటువంటి బ్రాహ్మీ ముహూర్తంలో ఆ కొండ మీద వెలిగేటటువంటి వెలుగు దేవతానుగ్రహాన్ని మనకు కలిగిస్తుంది. కనుక కైలాసనాథ దర్శనం చేసే నిమిత్తంగా ఉన్నటువంటి ఈ కృష్ణాంగారక చతుర్దశిని మానస సరోవరాన్ని మనసులో నిలుపుకునే విధంగా స్మరిద్దాం, పరమేశ్వరానుగ్రహాన్ని పొందుదాం, ప్రయోజనం సాధిద్దాం, అందరికి క్షేమం కోరుకుందాం. అవకాశం ఉంటే ప్రత్యక్షంగా మానస సరోవర దర్శనం చేద్దాం, లేని ఎడల మనసులో దర్శనం చేసుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.